నమస్తే, welcome back to my channel Achuthas Kitchen. ఈరోజు మన రెసిపీ chintha chiguru pappu. ఈ సాయి పెసరపప్పు తీసుకున్నానండి నేను ఇక్కడ. తర్వాత చింత చిగురు తీసుకున్నాను. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను చూడండి. టమాటాలు రెండు తీసుకోవాలి, చిన్న సైజు. కొంచెం కొత్తిమీర తీసుకోవాలి, చిన్న ఉల్లిపాయ, తర్వాత చిన్నుల్లిపాయ కొంచెము, పచ్చిమిర్చి రెండు తీసుకోవాలండి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవి. ఇవి తర్వాత ప్రాసెస్లోకి వెళదాం రండి. కుక్కర్ తీసుకున్నాను, దాంట్లోకి ఈ పెసరపప్పుని వేసేసి వాష్ చేసుకోవాలండి. మనం నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వాష్ చేసేసి పెట్టేసుకున్నాను. దీంట్లో మనము వన్ బై వన్ మనకు కావలసిన పదార్థాలు వేసేసుకుందాము చూడండి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ మన చింత చిగురు కాబట్టి చింత చిగురు వేస్తున్నాను. నేను ఈరోజు పెసరపప్పుతోటి తీసుకున్నాను, మీకు కావాలంటే కందిపప్పుతో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే అండి, నెక్స్ట్ కొత్తిమీర వేసుకుందాము. నెక్స్ట్ టమాటాలు వేసుకుందాము. తర్వాత ఆనియన్స్ వేసుకుందాము, చిన్నుల్లిపాయ వేసుకుందాము, తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాము. నెక్స్ట్ పసుపు వేసుకుందామండి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను కారం, అంటే లైట్గా వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఉంది కాబట్టి. మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి. ఒక హాఫ్ స్పూను జీరా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఇప్పుడు కుక్కర్లో వండుకుంటున్నాం కాబట్టి పొంగి బయటికి రాకుండా చక్కగా మెల్ట్ అయిపోయి పప్పు ఉడికిపోద్ది. ఇది ఇవి అండి ఇంగ్రీడియంట్స్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే next process, one glass first ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తున్నాను. చూడండి చక్కగా మునిగిపోయినవి. ఇంతేనండి, మనకి ఇట్లా కలిపేసేసుకుని డైరెక్ట్గా కుక్కరు మూత పెట్టేసుకోవటమే. ఈజీ ప్రాసెస్ అండి. ఈ కూర చాలా ఈజీగా చేసుకోవచ్చు. కుక్కర్ మూత పెట్టేసేసుకుందాం. కుక్కరు స్టవ్ మీద పెట్టేసేసుకుందాం. ఇది త్రీ విజిల్స్ వచ్చేస్తే పప్పు ఉడికిపోద్దండి. తర్వాత ప్రాసెస్ నేను మళ్ళా చెప్తాను. ఓకే అండి, పప్పు మూడు విజిల్స్ వచ్చేసినాయి. ఇప్పుడు పప్పు మూత తీసేద్దాము, కుక్కర్ మూత.
అదండి చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది నీట్గా. ఇప్పుడు పప్పుని రుబ్బేసేసేసి తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ముందు కొంచెం సాల్ట్ వేయలేదు కదండి, సాల్ట్ వేద్దాం. కొంచెం పప్పుకు తగ్గట్టుగా సాల్ట్ వేసేసి రుబ్బేసుకుందాం. నేను కొంచెం ఒక్క స్పూన్ వేసాను. జస్ట్ అలా రుబ్బేస్తే సరిపోద్దండి. మనది సాయి పెసరపప్పు కాబట్టి బాగా మెత్తగా ఉడికిపోయింది. చూడండి ఒకసారి. ఓకే అండి, ఇదిగో పప్పు చూడండి మెత్తగా వెనిపేసుకున్నాను నీట్గా. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో పప్పు. ఇప్పుడు నెక్స్ట్ మనం తాలింపు పెట్టుకుందామండి. ఓకే అండి, స్టవ్ ఆన్ చేసుకొని తాలింపుకి ప్యాన్ పెట్టుకుందాం. కొంచెం ప్యాన్ వేడైన తర్వాత, ఈరోజు నేను నూనెతో వేయట్లేదండి తాలింపు, నెయ్యితో వేస్తున్నా. ఎందుకంటే chintha chiguru pappu కాబట్టి బాగా టేస్ట్గా ఉండాలని ఉంటది అలా, కాబట్టి వేస్తున్నాను తాలింపు. చూడండి, మనకి నెయ్యి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి, మంచిదే హెల్త్కి కూడా. నేను ఇక్కడ ఒక ఫోర్ స్పూన్స్ వేస్తున్నాను. కొంచెం హీట్ అయిన తర్వాత, ఎక్కువ హీట్ అవ్వకూడదు నెయ్యి కూడా. ఒకసారి చూడండి, ఫ్లేమ్ తగ్గించేస్తున్నాను, స్లోగా పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు వన్ బై వన్ మనం ఇంగ్రీడియంట్స్ వేసుకుందాము తాలింపుకి కావాల్సినవి. ఫస్ట్ నేను దీనికి స్పెషల్ ఏంటంటే మెంతులు వేసుకోవాలి కొంచెం, జస్ట్ మెంతులు చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పప్పుకి. కొంచెం చిటపటాన్నిచ్చి. ఓకే, నెక్స్ట్ చూడండి ఇక్కడ తాలింపు దినుసులు, ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, తర్వాత పొట్టు మినపప్పు వేసుకుంటున్నానండి. ఇవన్నీ కొంచెం దోరగా వేగాలి. కొంచెం లైట్గా మనం గంటితో చిన్నగా అలా తిప్పేసేయాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే వన్ బై వన్ వేసుకోవాలండి, అన్నీ ఒకేసారి వేసుకోకూడదు. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. చూడండి ఇక్కడ తాలింపు నెయ్యితో వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. అన్ని వంటలు ఒకే విధంగా చేయకూడదండి, కొంచెం మార్పు అనేది ఉండాలి. నేను ఈ chintha chiguru pappuకి నెయ్యితో వేద్దామనిపించింది. నేను ఇదివరకు చూశాను, టేస్ట్ చాలా బాగుంటది కాబట్టి ఇలా ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, ఇక్కడ చూడండి ఉల్లిపాయ ఇంకొంచెం వేగాలి, మరీ ఎక్కువ వేగక్కర్లేదండి. చూడండి, నెక్స్ట్ ఐటమ్ వేద్దాము. నెక్స్ట్ ఏంటి మనం వేసుకోవాల్సింది? చిన్నుల్లిపాయ వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి ఇక్కడ చూడండి, ఇక్కడ విత్తనాలు కూడా ఉన్నాయి. వీటితో వేస్తే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. వేస్తున్నాను. ఇవి కూడా కొంచెం వేగాలి, మరి మాడకూడదండి తాలింపు. వేగింది అండి. నెక్స్ట్ లాస్ట్ మనకి కరివేపాకండి. ఇది అబ్బో చాలా టేస్ట్ అండి, కూరల్లో చాలా బాగుంటుందో. నెక్స్ట్ ఓకే అండి, లాస్ట్ ఇంకొకటి ఉందండి, అది మనకి అందరికి ఇష్టమైంది ఇంగువ. చూడండి, జస్ట్ కొంచెం మంచిదండి ఇది ఇంగువ, జీర్ణశక్తికి మంచిది. చూడండి ఒకసారి ఎలా వేగినాయో అన్ని అన్ని కరెక్ట్గా వేగింది. ఇప్పుడు ఈ వేగిన దాన్ని మనం ఏం చేయాలంటే రుబ్బి పెట్టుకున్న పప్పులో కలిపేసుకోవాలి. ఈ chintha chiguru pappu అనేది ఏంటంటే త్వరగా ఎక్కడ దొరకదండి. ఇది పాతకాలంలో మన అమ్మమ్మ నానమ్మ వాళ్ళ దగ్గర నుంచి మనం చూసాము వండి తినటము. ఇప్పుడు జనరేషన్లో ఎవరు ఇది తినట్లేదు. కానీ నాకైతే ఇంట్లో మా చెట్టు ఉందండి పెరట్లో, ఆ చెట్టుకి ఈ చింత చిగురు వచ్చిందండి. ఈరోజు మీకు హెల్దీగా ఒక కొత్తగా చూపిద్దామని chintha chiguru pappu చేశానండి. అయిపోయిందండి, చూడండి వేగిపోయింది. ఇక్కడ రుబ్బి పెట్టుకున్న, ఇక్కడ స్టవ్ ఆన్ చేసే ఉందండి. రుబ్బి పెట్టుకున్న పప్పుని స్టవ్ మీద పెట్టేసి తాలింపు వేసేస్తున్నాను చూడండి. ఇదండి పద్ధతి, ఇలా వేసుకోవాలి. ఇలా మీరు వేసుకొని చూడండి ఒకసారి ఎలా ఉందో చెప్పండి నాకు. నెయ్యి వేసాం కదా, నెయ్యి వేయటం వల్ల అది మొత్తము అబ్జర్వ్ చేసుకొని నీట్గా మంచిగా బాగుంటుందండి. చూడండి ఒకసారి ఒక్కసారి గంటితోటి అలా తిప్పేసి మరలా ఎక్కువసేపు కూడా ఉంచకూడదండి. మీరు ట్రై చేయండి, చూడండి, తినండి, నా కామెంట్లో ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.